నమస్కారం అండి, నేను Dr Movva Srinivas అండి. హైదరాబాద్లో ముఖ్యంగా అలాగే కొన్ని బీ టౌన్స్లో కూడా ఈ మధ్యన కొరోనరీ కాల్షియం అంటే గుండె రక్తనాళాలలో కాల్షియం ఎస్టిమేషన్ సిటీ స్కాన్ ద్వారా సిటీ కాల్షియం స్కోర్ అనేటటువంటిది అది తక్కువగా కూడా వస్తుంది, మూడు నాలుగు వేలకు చేస్తున్నారు అందరూ. సో ఇది ఆల్మోస్ట్ Health ప్యాకేజీల్లోనే ఈ సిటీ కాల్షియం స్కోర్ చేయడం అనేది అందరూ పరిపాటి అయిపోయింది. సో ఆ నంబర్ తీసుకుని అందరూ మామూలు ఒక Health ప్యాకేజ్ చేయించుకుని దాంతో సిటీ కాల్షియం స్కోర్ కూడా చేయించుకుని ఆ రిపోర్ట్ తీసుకుని చూపించడం జరుగుతోంది. సో వీళ్ళకి మనం ఏ విషయం చెప్పే ముందు చాలామంది ఏమడుగుతారంటే, ఇది దీనిలో ఏది ఇప్పుడు ఆ నెంబర్లో ఏది significant number, C T calcium score అంటూ ఇచ్చి ఆ స్కోర్లో వంద కంటే ఎక్కువ నెంబర్ ఉంటే అది సిగ్నిఫికెంట్గా మనం అనుకోవాలంటే గుండెలో నిజంగా బ్లాక్స్ ఉండే అవకాశం ఉన్నది అని చెప్పేసి ఈ కాల్షియం స్కోర్ చెప్తోంది. వంద కంటే ఎక్కువ, వంద కంటే తక్కువ ఉంటే ప్రాబ్లం లేదు, సున్నా చాలామంది కూడా సున్నా ఉంటే అసలు ప్రాబ్లమే లేదని లెక్క. సో చాలామంది అడుగుతారు, సార్ అంటే వంద కంటే ఎక్కువ ఉంటే ఏం చేయాలి సిగ్నిఫికెంట్ అని చెప్పాను కదా, వంద కంటే ఎక్కువ ఉంటే యాంజియోగ్రామ్ చేయించుకోండి, బ్లాక్స్ ఉండే అవకాశం ఉన్నది, మీరు ఉందో లేదో రూల్ అవుట్ చేసుకోవాలి, యాంజియోగ్రామ్ చేయించుకోవడం అవసరము అని చెప్తాం. సో యాంజియోగ్రామ్ చేసిన తర్వాత కాల్షియం ఉంటుంది, సో బ్లాక్ ఉండొచ్చు, బ్లాక్ ఉంటే స్టెంట్లో బైపాస్లో ఇలా నడుస్తుంటుంది బండి. ఈ కథ అంతా అయిపోయిన తర్వాత ఒక్కొక్కసారి మైల్డ్గా బ్లాక్స్ కూడా ఉండొచ్చు. సో కాల్షియం ఉన్నప్పుడు దాన్ని యాంజియోగ్రామ్ చేస్తే ఈ కాల్షియం కింద బ్లాక్ ఉన్నదా ఉట్టి కాల్షియమే ఉన్నదా అని చెప్తుంది. కానీ జనరల్గా కాల్షియం ఉన్న చోట బ్లాక్ కూడా ఉంటుంది, ఈ రెండు కలిసి ఉంటాయి కాబట్టి కాల్షియం కనిపించింది అనుకోండి బ్లాక్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది అని అనుకుంటా, ఒక్కొక్కసారి ఉండకపోవచ్చు. ఇదంతా అయిన తర్వాత వాళ్ళు అడుగుతారు, సార్ సంవత్సరాల తరబడి బలం కోసమని నేను కాల్షియం మందులు వాడుకుంటూ వచ్చాను, సో ఈ కాల్షియం మందుల వల్ల నా గుండెలో పోయి కూర్చుందా కాల్షియం అనేటటువంటి చాలామందికి కలిగేటటువంటి సందేహం. అందువల్ల ఇదంతా మనం మాట్లాడుతున్నాం. ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం తినే కాల్షియం మందులు సంవత్సరాల తరబడి కాల్షియం మందులు బలం కోసమో ఎముకల జాయింట్స్ Health కోసమో ఇలాగ తీసుకోవడం వల్ల ఇది ఏమైనా మనకి గుండెకి ఎఫెక్ట్ చేసేసిందా అనేటటువంటి చాలామందికి ఉండేటటువంటి ఒక అనుమానాన్ని నివృత్తి చేయడానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో కాల్షియం వల్ల దుష్పరిణామాలు ఏమిటి? ఈ కాల్షియం చెప్పినట్టుగా రక్తనాళం మొత్తం బయట కాల్షియం పడుతుంది, ఒక్కొక్కసారి కాల్షియం రక్తనాళం లోపలికి కూడా వెళ్ళిపోయి దాన్ని రక్తనాళాన్ని బ్లాక్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. సో అది ఒకటి. సో రక్తనాళంని బ్లాక్ చేయగలదు కాల్షియం, సో అది ఒక ప్రాబ్లం. రెండవది, ఈ బ్లాక్ తీవ్రంగా ఉన్నట్లయితే దానికి క్లీన్ చేయడానికి, స్టెంట్ వేయడానికి అది అడ్డు పగులుతుంది. ఎందుకు మామూలుగా ఉండేటటువంటి కాల్షియం పగలగొట్టి దాని తర్వాత స్టెంట్ వేయాలి. ఆ కాల్షియం నార్మల్గా పగల కొట్టలేం కాబట్టి దానికి కొన్ని స్పెషల్ పరికరాలు వాడాలి, కొన్ని రకాల డ్రిల్స్ వాడాలి.
సో లేదా లేజర్ వాడాలి. ఇట్లాంటి పరికరాల ద్వారా ఉన్న కాల్షియంని పగలగొట్టి అప్పుడు మనం స్టెంట్ వేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ రోడ్డు వేయాలండి. ఇప్పుడు రోడ్డు వేయాలంటే ఆ రోడ్డు వేసేటప్పుడు ఉన్నటువంటి నేల ఏదైతే ఉందో అది ఇసుక నేల అనుకోండి, అఫ్కోర్స్ రోడ్డు నిలవదు. అది మామూలుగా ఉండే నేల అనుకోండి, రోడ్డు వేయడం తేలిక. అదే కొండ మీద రోడ్డు వేయాలనుకోండి, కొండలో రాళ్ళు పగలగొట్టి నేల చదును చేసి అప్పుడు రోడ్డు వేయాలి. గుండె రక్తనాళాల్లో కాల్షియం బట్టే రాయితో నిండినటువంటిదే. ఆ రాయి పగలగొట్టి దారి క్లీన్ చేసి అప్పుడు మాత్రమే స్టంట్ వేయాలి. అట్లా రాయి పగలగొట్టి రక్తనాళాన్ని క్లీన్ చేయకపోతే ఆ స్టంట్ మళ్ళీ బ్లాక్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఇది చాలా ముఖ్యమైన విషయం. రక్తనాళంలో కాల్షియం ఉన్నట్లయితే స్టంట్ ఫెయిల్యూర్ ఎక్కువ ఉంటుంది. సో స్టంట్ వేసి బ్లాక్ క్లీన్ చేయాలి, స్టంట్ వేయాలి కదా. అఫ్ కోర్స్ బైపాస్ అయితే అది వేరే విషయం. స్టంట్ వేసేటప్పుడు, స్టంట్ వేసే ముందు ఆ కాల్షియంని క్లీన్ చేయడానికి కొన్ని స్పెషల్ పరికరాలు, ఒక రకమైన డ్రిల్స్ వాడి, రోటా అబ్లేషన్ అనేటటువంటి డ్రిల్ వాడి ఆ కాల్షియం అంతా క్లీన్ చేసి అప్పుడు మాత్రమే స్టెంట్ వేసినట్లయితే ఆ స్టెంట్ లైఫ్ ఎక్కువ ఉంటుంది, స్టెంట్ మళ్ళీ బ్లాక్ అయ్యే అవకాశం తక్కువ ఉంటుంది. సో ఇందాక నేను చెప్పినట్టుగా ఆల్మోస్ట్ ఇంట్రడక్ ప్రొలాంగ్డ్ ఇంట్రడక్షన్లో నేను చెప్పినట్టుగా కాల్షియం స్కోర్ వంద కంటే ఎక్కువ ఉంటే అది సిగ్నిఫికెంట్, వంద కంటే ఎక్కువ ఉన్నట్లయితే యాంజియోగ్రామ్ పరీక్ష చేసుకోవాలి. యాంజియోగ్రామ్లో అన్నిసార్లు కాల్షియము బ్లాక్ కలిసి ఉండాల్సిన అవసరం లేదు. ఈ కాల్షియం ఎందుకు పడుతుందండి నాకు, కొత్తగా ఇది ఎక్కడ గోవాలండి అనొచ్చు. సో దానికి స్టడీస్లో మనకేం తెలిసిందంటే ఆడవాళ్ళకంటే మగవాళ్ళకి ఎక్కువ కాల్షియం ఉంటుంది. వయసు పెరిగే కొద్దికి కాల్షియం ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. షుగర్ ఉన్న వాళ్ళకి కాల్షియం ఎక్కువ ఉంటుంది. అలాగే షుగర్తో పాటుగా కానీ షుగర్ లేకుండా కానీ కిడ్నీ జబ్బు ఉన్నట్లయితే రక్తనాళంలో కాల్షియం ఎక్కువ ఉంటుంది. ఇవి కారణాలు. సో మగవాళ్ళకి, వయసు ఎక్కువ ఉన్న వాళ్ళకి షుగరు, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఉన్నప్పుడు గుండె రక్తనాళాలు కాదు, శరీరంలో రక్తనాళాలు కూడా కాల్షియం ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. రక్తంలో కాల్షియం ఎందుకు పడుతుంది అంటే ఎవరైతే లావుగా ఉంటారో వాళ్ళకి షుగర్ ఉంటుంది. ఈ లావుగా ఉండే షుగర్ ఉండే కాంబినేషన్లో ఏమవుతుంది, షుగర్ వల్ల రక్తంలో వేడి ఎక్కువ ఉంటుంది. ఇది చాలా లూజ్ పదం కావచ్చు, డాక్టర్లు వాడని పదం కావచ్చు. వేడి అంటే నేను చెప్పేది ఏంటంటే ఇన్ఫ్లమేషన్ అంటారు. ఇన్ఫ్లమేషన్ అంటే వాపు లేదా వేడి అని చెప్పచ్చు తెలుగులో. అది రక్తంలో అంత వేడి ఉండడం వల్ల రక్తనాళం ఎఫెక్ట్ అవుతుంది. ఆ రక్తనాళం దెబ్బ తిని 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 అది దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి అది కాల్షియం పట్ అది తయారు చేసింది. ఎందుకు రక్తానికి రాయి మధ్యలో రాతి గోడ పెట్టింది ఆ రక్తనాళం. ఎందుకు రాతి గోడ అవతల ఉండేటటువంటి వేడిని తట్టుకోలేక కాల్షియం పట్టించుకుంది అనమాట. సో షుగర్ వల్ల, లావుగా అధిక బరువు వల్ల అంత రక్తంలో ఇన్ఫ్లమేషన్ ఎక్కువ ఉంటుంది. ఇన్ఫ్లమేషన్ని నేను చెప్పినట్టుగా వేడి అని లూజ్గా మనం ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు.
దానివల్ల రక్తం తన తాను కాల్షియం ద్వారా ప్రొటెక్ట్ చేసుకుంటుంది. సో మేము స్టెంట్లు వేయచ్చు, అది నేను ఇందాక చెప్పినట్టుగా దాన్ని క్లీన్ చేసి స్టెంట్లు వేయచ్చు గాక, కానీ షుగర్ తగ్గకపోతే, బరువు తగ్గకపోతే ఇది మళ్ళీ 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 పట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం బైపాస్ స్టెంటో వేయించుకోవడం బండికి సర్వీస్ చేసినట్టే. దాని తర్వాత షుగరు బరువు తగ్గకపోతే మళ్ళీ కాల్షియం అది నిరంతరంగా వస్తూనే ఉంటుంది, మనకి స్టెంట్లు బైపాస్లు బ్లాక్ అవుతూనే ఉంటాయి. అసలు question, coming back to the actual question, coronary calcium, రక్తనాళాల్లో calcium గురించి మాట్లాడా. నేను షుగర్ మందులు వేసుకుంటే కాల్షియం పెరుగుతుందా? First question. మీరు షుగర్ ట్యాబ్లెట్లు వేసుకుంటే అది గుండెలోకి చేరదు. దానికి మన మీరు తినే కాల్షియం ట్యాబ్లెట్లకి, లేకపోతే కాల్షియం రిచ్ ఫుడ్స్, పాలు, మజ్జిగ ఇట్లాంటి వాటికి, అట్లాగనే రక్తనాళాల్లో కాల్షియం, ఎస్పెషల్లీ గుండె రక్తనాళాల్లో కాల్షియంకి ఎట్టి సంబంధము లేదు. First point. ఎందువల్ల ఈ శరీరానికి ఎముకలు, బొమికలు ఎంతో ముఖ్యం కాబట్టి దాంట్లో కాల్షియం ప్రధానంగా ఉంటుంది కాబట్టి థైరాయిడ్ పక్కనే ఉండేటువంటి పారాథైరాయిడ్ అనేటువంటి ఒక గ్రంథి ద్వారా మెదడు శరీరంలో కాల్షియంని చాలా ఎఫిషియెంట్గా, ఎంతో అద్భుతమైనటువంటి రీతిలో ఒక నేరో రేంజ్లో అది మెయింటైన్ చేసుకుంటూ వస్తుంది. ఎందుకు ఎముకలు గట్టిగా నిలవాలి కాబట్టి, ఎముకలు మెత్తబడిపోతే శరీరం కూలబడిపోతుంది, ఎముకలు విరిగిపోతాయి కదా, అంత ముఖ్యం కాబట్టి అదంత జాగ్రత్తగా ఫైన్గా అది మేనేజ్ చేసుకునేటటువంటి అతి ముఖ్యమైనటువంటిది నీటి లాంటిది, లేకపోతే గ్లూకోజ్ లాంటి ముఖ్యమైన కాల్షియం. శరీరం దాన్ని జాగ్రత్తగా మానిటర్ చేసుకుంటూ ఉంటుంది. సో మీరు తిన్న కాల్షియం రక్తనాళాల్లోకి పోతుంది, రక్తాలు పట్టేస్తుంది, ఎముకలకి వెళ్తుంది, ఇవన్నీ కూడా అమాయకపు ఆలోచనలు మాత్రమే. నెక్స్ట్, రక్తంలో కాల్షియం ఉందన్నారండి, సరే యాంజియో చేశారు, బ్లాక్స్ లేవన్నారు, ఆ కాల్షియం పెరగకుండా ఉండాలంటే నేను ఏం చేయాలండి? మనం పెద్ద చేయగలిగింది ఏమి ఉండదు. ఎందుకంటే నేను చెప్పినట్టుగా శరీరంలో ఉన్న కాల్షియం తీయలేం, వన్స్ పట్టింది పట్టింది, ఏం చేయలేం. అది పెరగకుండా ఉండాలంటే ఆ రక్తంలో ఇన్ఫ్లమేషన్ తగ్గించుకోవాలి, రక్తంలో షుగర్ తగ్గించుకోవాలి, కొలెస్ట్రాల్ తగ్గించుకోవాలి, బరువు తగ్గాలి. సో వీటిలో భాగంగా కావాలంటే కొత్త కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్లు ఉపకరిస్తాయి మనకి. కానీ ముఖ్యంగా షుగరు, బరువు ఈ రెండు ప్రధానమైనటువంటివి. ఇలా చేయడం ద్వారా రక్తనాళానికి దెబ్బ తగలకుండా వేడి తగ్గేటట్టుగా మనకి మనం ప్రొటెక్ట్ చేసుకుంటాం. అప్పుడు ఆ కాల్షియం పెరగదు తప్ప ఉన్న కాల్షియంని మనం తగ్గించలేం. కొంతవరకు వయసు రీత్యా వచ్చేది. లాస్ట్లో మనకి కొంత కాల్షియం కొన్ని ఫ్యామిలీస్లో ఎందుకు కాల్షియం త్వరగా వస్తుందో చెప్పలేం. కానీ ఒకటి మాత్రం సత్యం, రక్తనాళాల్లో కాల్షియం ఉంటే ఆ రక్తనాళాలు ఆరోగ్యకరమైన రక్తనాళాలు కావు. సో ఆ రక్తనాళాలు ఇంత నార్మల్గా లేవు అనడానికి ఒక సంకేతం ఏంటంటే రక్తనాళాల్లో కాల్షియం. అది వయసుతో నిమిత్తం లేకుండా కొంతమందికి తక్కువ వయసుకే అవి కాల్షియం పడతాయి, కొంతమందికి ఎక్కువ వయసుకు వస్తాయి. ఇది జెనెటిక్గా ఫ్యామిలీస్లో ఉండేటటువంటిది. అది కొంతమంది చెప్పిన షుగరు, కిడ్నీ ప్రాబ్లము ఇట్లాంటివి ఉన్నప్పుడు అది ఎక్కువగా వస్తుంది, తక్కువ వయసులో వస్తుంది. ఇదండి రక్తనాళాల్లో కాల్షియము, అది మన తినే కాల్షియం ట్యాబ్లెట్లు కానివ్వండి, వాటితో దీనికి ఏమన్నా పెరిగే తరిగే అవకాశం ఉన్నదా అన్న అంశం గురించి వాళ్ళు మనం మాట్లాడాం. సో ఈ వీడియో వల్ల మీకు ఈ కాన్సెప్ట్ గురించి కొంచెం క్లారిటీ వచ్చిందని నేను అనుకుంటున్నానండి. నమస్కారం.